ఈ సినిమా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ కథ తెలుసా, చూసారా? ఏ
కథ తెలీదండి, సినిమా కూడా ఏం చూడలేదు. ఆయన ఇప్పుడు ప్రజెంట్ పుష్పలో Day and night shoot చేస్తున్నారు, అసలు స్పేస్ లేదు.
pushpa two.
ప్రాబ్లీ షూట్ గ్యాప్ ఎప్పుడైనా దొరికినప్పుడు ఈలోపు మన సినిమా రిలీజ్ అయ్యాక ఆ ఫస్ట్ వీకెండ్ ఎప్పుడో ఒకసారి చూస్తారండి ఆయన.
సో మీరు శిరీష్తో దాదాపు మూడు సినిమాలు చేశారు.
అవును,
అల్లు అర్జున్తోనే ఎప్పుడు సినిమా చేస్తారు?
అది ఇంకా అసలు నాకు అంత దూరం ఏం ఆలోచించలేండి. అంటే మాకు చాలా చాలా పెద్ద దారి, ఇంకా చాలా లాంగ్ వే ఉంది దానికి వెళ్ళడానికి. ఆయన సపోర్ట్ ఉంటే మాకు చదివే చాలండి, సినిమా సినిమా అక్కర్లేదు.
అడిగారు ఎప్పుడైనా మాతో సినిమా చేస్తున్నారు
లేదండి, ఆయనకి ఆల్రెడీ పెద్ద లైనప్లు ఉంటాయి.
పెద్దలని?
మా వాసు గారే ఆయనతో నెక్స్ట్ సినిమా చేయాలని అనుకుంటున్నారు, అరవింద్ గారు వాసు.
కానీ చాలా బ్యానర్లు ఆర్టిస్టులను తర్వాత డైరెక్టర్లను ప్రొడ్యూస్ చేస్తుంటారు, కానీ allu aravind గారి విషయానికి వస్తే ప్రొడ్యూసర్లను ప్రొడ్యూస్ చేస్తున్నాడు చాలా.
డెఫినెట్లీ అండి. అంటే ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నాను అంటే దానికి కారణం అరవింద్ గారే, ఆయన సపోర్టు. సో అంటే నాలాంటి అంటే మేము ప్రొడ్యూసర్స్ అయ్యేవాళ్ళము, ఏదో మాకు నచ్చిన కంటెంట్తో మాకు తోచిన దారిలో మేము ప్రొడ్యూస్ అయ్యేవాళ్ళం. బట్ అలా కాకుండా మాకు ఒక రోల్ మోడల్గా ఉన్నారు, మాకు మమ్మల్ని ఇన్స్పైర్ చేశారు, మమ్మల్ని పుష్ చేశారు, సపోర్ట్ చేశారు. ఇంకా లిటరల్లీ మా మా వెన్ మా వెనకాల ఉండి మమ్మల్ని నడిపించారు. అది నేనైతే అదృష్టంగా ఫీల్ అవుతున్నాను.
సో మీరు దాదాపు ఎనిమిది సినిమాల జర్నీ మీది, చాలా తక్కువ స్పాన్లో ఎనిమిది సినిమాలు చేశారు. ఎలా అనిపిస్తుందండి ప్రొడ్యూసర్గా మీ జర్నీ?
బాగుందండి. అంటే ప్రతి సినిమాకి ఏదో ఒకటి నేర్చుకుంటున్నాము, గ్రో అవుతున్నాము, ముందుకెళ్తున్నాము. సో నాలెడ్జ్ వైజ్ కానీ జడ్జ్మెంట్ వైజ్ కానీ కొంచెం ఇంప్రూవ్ అవుతూ ప్రతి సినిమాకి ముందుకు వెళ్తున్నాము. హ్యాపీగా ఉంది, సాటిస్ఫాక్షన్ అయితే ఉంది.
ప్రొడ్యూసర్గానే ఉంటారా, డైరెక్టర్గానే యాక్టర్ అయ్యే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ప్రొడ్యూసర్గానే ఉంటానండి, అసలు వేరే ఇంకా థాట్స్ ఏం లేవు. ప్రొడ్యూసర్గానే ఎక్కువ సినిమాలు చేయాలనుకుంటున్నాను.
చూస్తే హీరో పర్సనాలిటీ ఉంది, యాక్టింగ్ చేసే ఆలోచన.
అలా ఏం లేదండి, చాలామందికి అలా ఉంటుంది కానీ చూ బట్ నేను మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్రొడ్యూసర్గానే ఉందాం అనుకుంటున్నాను.